ఆపేస్తారా మిల్లి మురళి ఒక మారు వాడిద్దరు పోలీసులు నరికేశాడు ఆ విషయం విన్నప్పటి నుంచి నేను ఈ ఏరియాకే రాకుండా తప్పుకు తిరుగుతున్నాను ఇప్పుడు మీరిద్దరు వెళ్తున్నారు ఎలా పట్టుకుంటారు అదే ఆశా కాదు కొంచెం అడిగి చెప్పండి ఆపరేషన్ డబ్బు చూపిస్తే వాడే బయటకు వస్తాడు మిమ్మల్ని అసిస్టెంట్ గా అంచనా వేడి తప్పే అందుకు మీ దేశంలో మీరు గొప్ప అయితే మా దేశంలో మేము గొప్ప సార్ అందరూ ఈక్వల్ గానే ఉండాలి ఆవిడ వెళ్ళింది అండర్ గ్రౌండ్ మిషన్ యూనిఫామ్ లో ఉన్నాను సార్ నేను డిస్టెన్స్ నుంచి ఫాలో అవుతుంటాను మీరు ధైర్యం కాదండి వీళ్ళు చేసే ఆపరేషన్ కి నాకు ఎన్ని అవుతాయో பாஸ்போர்ட் டோக பாஸ்போர்ட் ஆ பாஸ்போர்ட்டா ஆ நீ கிட்ட திறக்கவும் சார் பிஸ்தாவய்யா எவ்வளோ பில்லி முரலியன்ட்டா பாஸ்போர்ட் அரேஞ்ச் ஆஸ் அடைஞ்சிருக்கு வில்லி முருலியா சார் அப்பேருன்னு எப்படி வின்லியது எனக்கு எவ்வளோ தெரியுது சார் வாங்க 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 ரெண்டு பத்து வழி வாங்க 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 சார் வாங்க ரெண்டு பத்து வழி ரெண்டு பத்து வழி வாங்க சார் வாங்க வாங்க ஒரு பாஸ்போர்ட் கிடைக்குமே பாஸ்போர்ட் இல்லே பணம் இருக்கு. நாங்க முதமடே ஊர்ல வந்துட்டு பாஸ்போர்ட் கரெக்ட். பில்லி முர்லி யாரோ ஒருத்தர் பாஸ்போர்ட்லாம் அரேஞ்ச் பண்றாரு சார். அதனால நாங்க இங்க சாமி ஜாம விட்டிட்டு இருக்கேன் சார். அதெல்லாம் எங்களுக்கு தெரியாது சார். எர்ட்ட காலி பண்ணுங்க. எர்ட்ட காலி பண்ணுங்க. தேங்க்ஸ். வாங்க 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 ரெண்டு மணிக்கு ரெண்டு மணிக்கு. பர்ச்சேஸ் பண்ணீங்க மச் மணி யூ ஹேவ்? 1 மில்லியன் ரிங்கيت. ஒன்லி

తను డబ్బు అందులో ప్రాబ్లం ఏం లేదు ఎందుకు ఆనవాళ్ళు తెలియకుండా పారిపోయారు పోలీస్ స్టేషన్ లో వాడు ఒంటరిగా దొరికేసరికి మనోడు రెచ్చిపోయాడు వాళ్ళు ఇప్పుడు గన్ను తీస్తున్నారే మరి మనోడేం ఇస్తాడు జీవితంలో మొదటిసారి గన్ను పట్టుకుందాం చూడండి మా వీజా అయిపోయింది ఎయిర్పోర్ట్ కడితే పోలీసులు పట్టుకుంటా ఇక్కడికి వస్తే డూప్లికేట్ పాస్పోర్ట్ దొరుకుతుందని ఎవరు చెప్ప రాయకు హే ఆ రాయగస్ బ్రో ఒక నెప్ షో వెయిట్ ఎందుకు తొందర తర్వాత నేను వాన్ చేయలేదని చెప్పకండి ఏ వాన్ చేయలేదని నేను ఒక్కడనే నలుగురిని కొట్టగలనా నలుగురు నా రెండు ఓ ఆరుగురు ఉన్నారా తమితన్ని కొట్టగలదు నువ్వో ఇతని ముగ్గురు చెప్పుతో కొడతీ ప్లస్ త్రీ సిక్స్ లెక్క కరెక్టా సపోజ్ సపోజ్ ఏదైనా తేడా జరిగిందనుకో ఆయన మీ అందరినీ షూట్ చేస్తాడు పార్టీ <Sality> <makingitchens> <strains piercing> <sharp features> లోపు కూడదనే లోపడే కిప్లా కంపెనీ నుంచి ఇన్హేలర్ బ్లూ ప్రింట్ తీసుకుని ఏం చేశావు ఆ ఇన్హేలర్ పక్క డూప్లికేట్ చేస్తున్నారు ఎవరు పోలీసు మలేషియాలో సర్క్యులేట్ అయ్యే నకిలీ మందులు నకిలీ హాస్పిటల్ మెటీరియల్స్ అన్నిటి వాడే సప్లై చేస్తున్నాడు ఇప్పుడు వాడు ఎక్కడ ఉంటాడు నేను ఎప్పుడు వాడు చూడలేదు నిజం చెప్తున్నాను వాడు ఎక్కడ ఉంటాడో నాకు తెలియదు నాకు తెలుసు నాకు తెలుసు పీటర్కి వీడు అమ్మాయిని సప్లై చేస్తాడు పోయిన కూడా ఇద్దరు తాయిలాంటి అమ్మాయిలతో నన్ను పంపాడు వీళ్ళ డబ్బు కోసం ఏదైనా చేసి మృగం ఆ చోట ఎక్కడుందో నువ్వు కరెక్ట్ గా చెప్పగలవా బుకింగ్ పింగ్టన్ అక్కడికి జంక్షన్ లో వెయిట్ చేయాలి కార్లు వచ్చి మమ్మల్ని తీసుకువెళ్లారు అద్దాలు మూసేస్తున్నాయి కానీ అక్కడి నుంచి పది నిమిషాల్లో ఫ్యాక్టరీ రీచ్ అయిపోయాం మరుసటి రోజే తిరిగి పంపించారు మా ఊళ్ళో ఒక స్కూల్లో పనిచేసేదాన్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి నా పాస్పోర్ట్ తీసి పెట్టుకున్నారు ఈ అమ్మాయిని వాళ్ళ దగ్గరికి పంపిస్తే అదే ప్లేస్ కి తీసుకెళ్తాడా నేను కాల్ చేస్తాను కాల్ చేసి చెప్తాను తనకేం తెలీదు తనని మళ్ళీ ఎలా పంపించగలం ఆ నకిలీ ముందు తయారు చేసే ఫ్యాక్టరీని కనిపెట్టాలి తనని ఫాలో అవర్ దప మనకి వేరే దారి లేదు దేని కోసం పంపించామో తెలిస్తే తన ఫ్యాక్టరీలోనే చంపేస్తారు వి డోంట్ హావ్ ఎ ఛాయిస్ ఏ నంబర్ చెప్పు 754243434271 తన్నతో నేను వెళ్తాను నేను వెళ్తే నితో కంటిన్యూస్ గా కాంటాక్ట్ లో ఉండగలను నా ద్వారా ట్రాకింగ్ చేయడం ఈజీ తను ఒంటరిగా వెళ్ళి నర్వస్ అయి ఏదైనా అయితే ప్లాన్ మొత్తం ఫెయిల్ అవుతుంది నేను చెప్పేది కరెక్టే అఖిల్ అది నీకు తెలుసు నేను సేఫ్గా మీ ఊరికి నేను పంపిస్తాను భయపడకుండా నాతో నన్ను ఇక్కడి నుంచి కాపాడతానంటే ఎలా చెప్తే అలా చేస్తాను చెప్పు ఇక్కడయ్యో బ్లాకర్లా నన్ను పంపలేదు హలో థామస్ ఇద్దరు అమ్మాయిలు అందులో ఒక తీ రోజే మలేషియా వచ్చింది సొమ్మగా ఉంది పంపించమంటారా అని అడిగి చెప్పు పంపించమంటున్నారు మీరు అడిగినట్టు ఆరుగురు మలేషియన్ సాఫెక్ యూనిట్ ఎంపీ ఫైవ్ సబ్మిషన్ గన్స్ వీళ్ళు కూడా గన్ కింద పోలీస్ ట్రైనింగ్ అప్పుడు నేను గన్ షూటింగ్ లో గోల్డ్ మెడల్ చూపించండి ఒక చిన్న మిస్టేక్ వల్ల బ్రాంగ్ మెడల్ అయింది మిస్టేక్ చేశారు మీరు చెయ్యి కొంచెం షివర్ అయింది కొంచెం కవర్ అయింది అయితే మరీ చిన్న మిస్టేక్ అని చెప్పండి మా ఊళ్ళో అసిస్టెంట్ సార్ ఉన్నప్పుడు కేసు ఆఫీసర్ మాట్లాడటమే తప్పు ఎటగారు ఎక్కువైందే ఆవిడ కొంచెం అర్థమైందా రెడీ ఎక్స్పీరియన్స్ ఉందా ట్రాకర్ కెమెరాలు సరిగ్గా సెట్ చేసుకున్నారు కదా అందుకే అడిగాను ఓకే నేను ఇప్పుడు పక్క ప్రాస్టిట్యూట్ లో ఉన్నానా అయ్యో చూడటానికి అచ్చంగా అలాగే ఉన్నారు నీకెలా తెలుసు మీకు ఎక్స్పీరియన్స్ ఉందా